జల్సాలకు అలవాటు పడి ద్విచక్ర వాహనాల దొంగతనంకు పాల్పడుతున్న పాత నేరస్తుడు పగడాల గణేష్ ను చైతన్యపురి క్రైమ్ విభాగం పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుండి 15 బైక్లు, ఓ ఆటో రికవరీ చేశారు.
జోన్లోని చైతన్యపురి పోలీస్ స్టేషన్లో ఈరోజు హౌస్ బ్రేకింగ్, మోటార్ సైకిల్ దొంగతనాలు చేస్తున్నటువంటి అఫెండరు పగడాల గణేష్ని పట్టుకోవడం జరిగింది. ఇది టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా సీసీ కెమెరా ద్వారా అతని ఆచూకీని కనుగొని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని నుండి ఒక ఆటో మరియు 15 మోటార్ సైకిల్ని ఈరోజు రికవరీ చేయడం జరిగింది. దీంట్లో చైతన్యపురి పోలీస్ స్టేషను ఒక క్రైమ్ సిబ్బంది డిఐ గురుస్వామి, ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్లు, ఇతర క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా బాగా పనిచేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతను గతంలో కూడా ఒక 5 దొంగతనం కేసుల్లో జైలు పోయి వచ్చినాడు. 23 సెప్టెంబర్లో ఇతను జైలు రిలీజ్ అయ్యి తర్వాత దొంగతనాల వృత్తిగా చేసుకొని ఈ దొంగతనాలు చేస్తున్నాడు. ఇతను జల్సాలకు అలవాటు పడి చెడు వ్యసనాలకు బానిసాయి ఈ రకంగా ఈ మోటార్ సైకిల్ని దొంగిలిస్తూ వీటిని అమ్ముతూ దాని నుంచి వచ్చిన డబ్బులతోటి జల్సా చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఇతను అభ్యుదయ నగర్లో నివాసం ఉంటూ ఈ రకంగా చేస్తున్నాడు. ఇందులో ఈరోజు మొత్తం మోటార్ సైకిళ్ళు, ఆటో వీటి విలువ సుమారుగా 15 లక్షల వరకు ఉంటుంది. ఇతన్ని పట్టుకొని ఈ మోటార్ సైకిళ్ళు, ఈ ఆటో రికవరీ చేసినటువంటి సిబ్బందిని అభినందిస్తున్నాను. తప్పకుండా నేను అందరికీ ఒక అప్పీల్ చేస్తున్నాను. సీసీ కెమెరాలు అనేది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి వివిధ కాలనీలు కావచ్చు, షాపింగ్ మాల్స్ ముందు కావచ్చు, ఇంకా ఇతర ఇండివిజువల్గా కావచ్చు, సీసీ కెమెరాలు పెట్టుకున్నట్టయితే తప్పకుండా అవి వాళ్ళకే కాకుండా ఇతరులకు కూడా ఉపయోగపడతాయి. ఈ అఫెండర్స్ని, దొంగతనం చేసే వాళ్ళని పట్టుకునేటందుకు, సంఘ విద్రోహ శక్తులను కూడా పట్టుకునేందుకు దోహదం చేస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది సీసీ కెమెరాలు పెట్టుకున్నట్టయితే ఈ సమాజానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ